Narayanpet జిల్లా మరికల్ మండల కేంద్రంలో మరికల్ వికాస వేదిక ఆధ్వర్యంలో ఎడ్లబండి గిరక పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సురేఖ, గ్రామ సర్పంచ్ గోవర్ధన్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు మేలగొంది వీరన్న, ఎంపీటీసీ సీమ గోపాల్ హాజరయ్యారు. ముందుగా ఎద్దులకు పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అక్కడ నిర్వహిస్తున్న ఎద్దుల పోటీకి స్థలం కేటాయించినందుకు ఉచ్చోళ్ల రాములు రైతుకు మరియు వెండి పథకాలు ఇచ్చిన వారికి కూడా సన్మానం చేయడం జరిగింది. మొదటి బహుమతి 8 తులాల వెండి కడియం ఇచ్చిన రాములకు, రెండో బహుమతి 5 తులాల వెండి కడియం ఇచ్చిన జై మల్లేష్ కు, మూడో బహుమతి 3 తులాల వెండి కడియం ఇచ్చిన జింగిడి రవికుమార్ కు సన్మానించడం జరిగింది. అనంతరం పలువురు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు మళ్లీ ఎన్నో జరుపుకోవాలని, ప్రతి రైతుల ప్రజల కళలో సంతోషం చూడాలని, ఇలాంటి కార్యక్రమాలకు గ్రామ పెద్దలు ముందుంటామని తెలియజేయడం జరిగింది.
తెలియజేస్తున్నాను. ఆట పోటీలు అంటే గెలుపోటములు సమానంగా భావించగలరని మనవి చేస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ ఈ పద్యంలో ఓడిపోయినా నెక్స్ట్ ఇయర్ కూడా గెలుపు కోసం ప్రయత్నం చేయాలని చెప్పి ఇంతటితో నా చిన్న ప్రశ్నలు ముగిస్తున్నాను.
సరే, ట్రాక్టర్ రివర్స్ గేర్ పెట్టిన వెంటనే, పెట్టిన తర్వాతకెళ్ళి కూడా వాళ్ళు వచ్చి అన్న మాకు కూడా పెట్టండి, మీ ఆర్గనైజేషన్లో పెట్టండి, ఖచ్చితంగా చేద్దాము అంటే వాళ్ళకు మేము కోరడం జరిగింది. వాళ్ళు కూడా ఉత్తర రమణ గారిని అడిగి వారు స్థలం ఇస్తే సక్సెస్ఫుల్ అవుతాయని అనుకున్నాము. అన్నగారు కూడా స్థలం ఇచ్చిన వెంటనే కార్యక్రమం కూడా అద్భుతంగా జరిగింది. మరి రైతులు ఈరోజు మరికల్ ప్రాంతంలో కూడా మా రైతులకు కూడా ఈ పోటీలు ఉన్నామని చెప్పి పలు గ్రామాల్లో కూడా తెలియపరచడానికి రైతులు ముందుకు వచ్చినందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ
చేయాలి. కానీ ముందస్తు దృష్టిగా ఈ రోజు 22 తారీఖు అంటే 5 రోజులు మాత్రమే ఉంది. ఆ రోజు ఎందుకంటే మన శ్రీరామనవమి రోజున యొక్క హనుమాన్వాడ లోపల యువకులు పెడతారు, కానీ ఆ రోజున శంకుస్థాపన జరుగుతుంది రామ మందిరానికి. కనుక ఆ రోజు అందరం కూడా తప్పకుండా జమయ్యి ఆ రోజు ఈ కార్యక్రమం చేపట్టాలని కోరుకుంటున్నా. దానికి సహాయ సహకారాలు నేను అందిస్తా, దానికి పైసలైనా తోడుగా ఇస్తా అని చెప్పి కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ గెలుపోటములు సహజమే. మండల కొత్తగా అంటే రైతులు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు వికాస వేదిక తరపున సభ్యులందరూ ఒక మూకుమ్మడిగా ఉండి ఈ యొక్క సంక్రాంతి వేడుక లోపల ఈ సంబరాలు జరుపుకోవాలని చెప్పి వాళ్ళు కృతనిశ్చయంతో అందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరిని ఆశ్రయించి అందరినీ కూడా ఆహ్వానించి అందరికీ మర్యాదపూర్వకంగా మాకు చేసినందుకు వారికి మా యొక్క తరపున ధన్యవాదాలు.
చూపినటువంటి మన వికాస ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఆంజనేయులన్న గారికి మరియు శ్రీకాంత్ అన్న గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు కూడా మరి తర్వాత కూడా ముందు ముందు కూడా ఇంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మనము ఈ అన్న మన వికాస వేదిక ఆధ్వర్యంలో ఇంతకుముందు కూడా మన చౌరస్తాలో కూడా బ్లడ్ బ్యాంకు మనకు బాడీకి సంబంధించినటువంటి అన్ని ప్రతి ఒక్క టెస్ట్ కూడా ఏ బాడీకి సంబంధించిన ఏ చిన్న టెస్ట్ కూడా ఫ్రీగా ఉచితంగా ఓ డాక్టర్ని సంప్రదించుకొని ఆ డాక్టర్ని ప్రత్యేకంగా పిలిపించుకొని ఒక కేంద్రం శిబిరాన్ని ఏర్పాటు చేసి మన మరికల్ గ్రామం కానీ మండలం కానీ ప్రతి ఒక్కరు కూడా అందరికీ సహాయకారం చేసినటువంటి మన మరికల్ వికాస వేదిక అభిమాని గారి అన్నగారికి, శ్రీకాంత్ గారికి మరియు ఆంజనేయులు గారికి ఇలాంటి కార్యక్రమాలు మరి ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వేదిక కార్యక్రమంలో నేటి మరికల్ మండలంలోని ఎడ్లబండి గిరక పోటీల కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి పాల్గొన్నటువంటి రైతులు, యువ రైతులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మరికల్ మండలం సంబంధించినటువంటి మరి మా గ్రామానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల నాయకులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ యువకులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం మరియు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. మరి మేము అనుకోలేదు మా రైతులు, మరికల్ గ్రామ రైతులు వాళ్ళు వచ్చి అన్న మాకు కూడా పెడితే బాగుంటుందని చెప్పి తెలియడం లోపలనే ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్ళాలని విషయంలో ఫస్ట్ ఈ కార్యక్రమం పెట్టాలంటే భూమి మంచిగా ఉండాలి, ఎద్దులో కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా రాళ్ళు లేని పొలం ఉండాలని చెప్పి అనుకోవడము, తర్వాత మళ్ళీ మంచి వాతావరణం కూడా ఉండాలని చెప్పి అనుకున్న వెంటనే ఉత్తర రామన్న గారు ఉందని చెప్పి రైతులు అనడం, ఆ రైతులు వచ్చి ఉత్తర రామన్న గారిని అడగ వెంటనే ఈ కార్యక్రమం చేసుకోవడం చెప్పడం జరిగిన వెంటనే సమయం లేదు. సర్పంచ్ గారు అన్నట్లు కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలని అనుకున్నాం, కానీ సమయం లేకపోవడం వల్ల ఈసారి రైతులే అన్న ఈసారి మనం మరికల్ ప్రాంతం నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాలకు తెలియజేద్దాం. తర్వాత నెక్స్ట్ కార్యక్రమంలో కూడా చాలా అద్భుతంగా మరి అద్భుతమైనటువంటి ప్రైజెస్ కూడా ఈ తక్కువ మోతాదులో పెట్టాము. నెక్స్ట్ ఇక్కడ ఉన్న రైతులకు, వివిధ గ్రామాల రైతులు అందరూ కూడా తెలియజేస్తారు ఏంటంటే
వికాస వేదిక అలంకరించిన పెద్దలకు, అన్నలకు, రైతు సోదరులు, నాతో పాటు ప్రజాప్రతినిధులకు కూడా నా యొక్క నమస్కారాలు. నిజంగానంటే ఇంతకుముందు పెద్దలు అందరూ చెప్పినట్టు కూడా ఎక్కడెక్కడో పెడతా ఉంటారు ఏదో పోటీలు కూడా. కానీ మొన్న కూడా నిన్న ఒకటి లేదు, మొన్న కూడా అది ట్రాలీ, ట్రాక్టరు ట్రాలీది రివర్స్ పోటీ, ఇప్పుడు ఈ ఎద్దుల బండి గిరికా పోటీ అంటే కూడా చాలా ఇది కరము. మీరు కూడా ఇంకా ముందు ముందున కూడా ఇంకా కొత్త కొత్తగా ఏమన్నా కూడా పెట్టి ఆడాలని ఎందుకంటే పండుగ లోపల ఎప్పుడు ఏదో అన్నట్టుగా కూడా ఉంటుంది. అందరూ రైతులకు ఈ యూత్ అన్నిటికీ కూడా ఒక మంచి అభిప్రాయం. ఎందుకంటే ఇది దీనిలో పాల్గొనాలి, ఇవి ఉంటే ఈ దానితో ఇవి చేసుకోవాలి ఇవి చేసుకోవాలని వేరే వేరే కూడా ఏదో ఈసారి ఎద్దులది అయ్యింది, ఇంకా పోయినసారి నుంచి ట్రాక్టర్లది, ఇప్పుడు ఈసారి ఎద్దుల బండిది, ఇంకా వచ్చేసారి ఇంకా కూడా కొత్తగా మంచి ప్రోగ్రాంలు కూడా అనుకొని చేసుకొని అందట్లా కూడా కలిసి అందరం కలిసి కట్టుగా ఈ వికాస వేదిక ఈ యూత్ అందరికీ కూడా ముందు ముందున ఇంకా మంచి కార్యక్రమాలకు కూడా మీ అందరం కలిసిగా అన్నీ కూడా చేసుకొని అందరం కలిసిగా ఉండాలని నా యొక్క.
మరికల్ మండల కేంద్రంలో ఎప్పుడు లేని విధముగా వికాస్ వేదిక ఆధ్వర్యంలో ఎద్దుల బండి బ్రేక్ పరిగెత్తడం నిర్వహించిన బృందానికి, మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి సోదరులందరికీ, మరి జెడ్పీ వైస్ చైర్మన్ అమ్మగారికి, పెద్దలందరూ కూడా
సూచనల మేరకు ఇంకా గ్రాండ్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనం అందరం సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ పోటీలకు సహకరించినటువంటి ఉచ్చోళ్ళ రాములన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరికేల్ వికాస వేదిక ఒక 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 సంఘం ఏర్పడిందంటే మరికెల్లో ఉన్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఎలాంటి ఏ విషయమైనా ఏ సందర్భం వచ్చినా మా దగ్గర లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర సహాయ సహకారాలు అందించుకొని మీ అందరికీ హెల్ప్ చేసే విధంగా వికాస వేదిక ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. అయితే ఈ కార్యక్రమం మొన్న రీసెంట్గా గోపాల్ చెప్పినట్టు మండల స్థాయిగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఆ రోజు చాలా మంది దాదాపుగా 400 మంది ఆరోగ్య సమస్యలపై చూయించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతులకు ఈ పోటీలు నిర్వహించడం, ట్రాక్టర్లకు పోటీ నిర్వహించడం, ఇట్లా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకొని మరి గ్రామ పెద్దల సూచనల మేరకు, సలహాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ పోతాం. ఇదే విధంగా మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా వికాస వేదిక మాపై ఎప్పుడు చల్లగా ఆశీస్సులు ఉండాలని, ముఖ్యంగా ఈ కార్యక్రమం విజయవంతంగా ప్రతి కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్యంగా నాతో పాటు ముఖ్యంగా నేను కొంచెం అధ్యక్షులున్నా నేను కొంచెం సమయం కేటాయించకపోయినా శ్రీకాంత్ రెడ్డి, మా సభ్యులు చాలా మంది ఉన్నారు, శేఖరు, శివ, అదేవిధంగా రవి, అశోక్, గ్రామ సర్పంచ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ కార్యక్రమం ముందు ముందు కూడా ఇంకా దిగ్విజయంగా కూడా చేస్తే మా వంతు సాయం కూడా మేము కూడా అందిస్తామని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ పోటీలో రైతులు ఎవరైనా అంటే బహుమతి రాలేదేమో అని ఎవరు కూడా నిరుత్సాహపడకుండా వచ్చే సంవత్సరంలో నేను కూడా అటు బహుమతిని గెలవాలనే కుతూహలం ఉండి పాల్గొని గెలుచుకోవాలని కూడా అందరితో కోరుకుంటూ ముగిస్తున్నాను.